Welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనము Amaravati లోని లింగాయపాలెం విలేజ్ దగ్గరలో అయితే ఉన్నాము. ఈ లింగాయపాలెం దగ్గర ఇక్కడ 4 ఎకరాల విస్తీర్ణంలో నోవాటెల్ హోటల్ అండ్ కన్వెన్షన్ centre అయితే కట్టబోతున్నారు. దానికి సంబంధించిన భూమి పూజ వచ్చేసి 2 రోజుల క్రితం అయితే జరిగింది. ఇక్కడ మీరు చూడొచ్చు నోవాటెల్ హోటల్ దానికి సంబంధించిన డిజైన్ ఎలా ఉంటుందో. దీని ఏంటంటే బేస్మెంట్ అంటే 2 బేస్మెంట్లు, పోడియం ప్లస్ 8 ఫ్లోర్స్ అయితే నిర్మిస్తున్నారు. అలాగే మొత్తం డిజైన్ అంతా కంప్లీట్ అయితే ఎలా ఉంటుందో కూడా చూడొచ్చు. దాని పక్కనే కన్వెన్షన్ సెంటర్ కూడా కట్టబోతున్నారు. ఆ కన్వెన్షన్ సెంటర్ వచ్చేసి 10,000 సీటింగ్ కెపాసిటీ అయితే ఉంటుంది. రీసెంట్ గానే ఈ వరుణ్ గ్రూప్ వాళ్ళు డైమండ్ జూబ్లీ కూడా కంప్లీట్ చేసుకున్నారు. అంటే 75 ఇయర్స్ అయితే కంప్లీట్ చేసుకున్నారు. నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ముందుగా కన్వెన్షన్ సెంటర్ పనులు అయితే స్టార్ట్ చేశారు. దాని తర్వాత హోటల్ నిర్మాణ పనులు అయితే స్టార్ట్ చేస్తారు. ఇక్కడ లొకేషన్ పరంగా చూసుకుంటే దీని వచ్చేసి ఏపీసీఆర్డీ బిల్డింగ్ కార్యాలయాలు అయితే ఉన్నాయో ఆ కార్యాలయాలకి దగ్గరగానే ఉంటుంది. అలాగే సీడ్ యాక్సెస్ రోడ్డు పక్కనే ఉంటుంది ఈ లొకేషన్. నేను ఈ వీడియోలో ఈ నోవాటెల్ హోటల్ కి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఇస్తాను. అలాగే ఎగ్జాక్ట్ గా ఏ లొకేషన్ లో ఇది కట్టబోతున్నారు కూడా మీకు చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. కన్వెన్షన్ పూర్తయితే ఎలా ఉంటుందో మోడల్ పిక్చర్ లో మీరు చూడొచ్చు. ఇది 10,000 సీటింగ్ కెపాసిటీ అయితే ఉంటుంది. నేను సేకరించిన డేటా ప్రకారం ముందుగా ఈ కన్వెన్షన్ పనులే స్టార్ట్ చేస్తారు. అలాగే హోటల్ పూర్తయితే ఎలా ఉంటుందో ఇక్కడ గ్రాఫిక్ డిజైన్ లో చూడొచ్చు. హోటల్ ఏంటంటే 2 బేస్మెంట్లు, పోడియం ప్లస్ 8 ఫ్లోర్స్ అయితే ఉంటుంది. దీని ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి సర్వే నెంబర్ 28, 38, 40, 156, 159 లింగాయపాలెం.